హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, అసలు నువ్వెవతివే, నువ్వు చెప్తే నేను వినడానికి? అసలు నువ్వు నా బిడ్డవా లేకపోతే నా చెల్లె కూతురువా? పనిదానివి, పనిదానిలా ఉండు, అర్థమైందా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. నిన్ను చూసినప్పుడల్లా ఆ రామచంద్రయ్య గుర్తుకొస్తున్నాడు అని అనేసరికి ఇక చామంతి వెళ్ళిపోగానే ఇక హర్ష కోపంతో, రమ ఎక్కువ మాట్లాడుతున్నావు. చామంతి మన ఇంటికి అతిథిగా వచ్చింది. అతిథిగా వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలీదా? ఏంటి దాన్ని బాగానే వెనకేసుకుంటూ వస్తున్నా? అది ఈ ఇంటి పని మనిషి, ఎప్పుడు నేను దాన్ని పని మనిషిలాగే చూస్తాను, అర్థమైందా? రమ, నిన్ను ఒక విషయం అడుగుతాను, నాకు చెప్పు. నువ్వు చిన్నప్పటి నుంచి పేద కుటుంబం నుంచి రాలేదా? డైరెక్ట్గా ఉన్నత స్థాయి నుంచే వచ్చావా? అంటే నీ తల్లిదండ్రులు పేద కుటుంబం నుంచి రాలేదా? మీ అమ్మ నాన్న పని మనుషులుగా ఎప్పుడు చేయలేదా? మీ అమ్మ నాన్న చేసినప్పుడు నువ్వు కూడా పనిదానివి అయిపోతావు కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఏంటండి నన్ను మీరు పని మనిషి అంటున్నారా? అసలు మీ కంటికి ఎలా కనపడుతున్నాను? నన్ను పనిదాన్ని అని ఎలా అనిపించింది? ఏమో రమా, నీ ప్రవర్తన నాకు నచ్చట్లేదు. ఇంకోసారి చామంతిని పట్టుకొని పనిదానివి అన్నావనుకో, ఈ విషయాన్ని చిత్రవతి అమ్మగారికి చెప్పేస్తాను. నువ్వు నా మాట వినవు కదా, చిత్రగారి అమ్మగారి మాట అయితే వింటావు కదా అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, అమ్మో ఈ హర్ష గనుక ఆ చిత్రవతికి చెప్పేస్తే ఇక నా బండారం మొత్తం చెప్పేస్తుంది. ఇక ఈ హర్షకి నేను కూడా పనిదాన్నని తెలిసిపోతే ఇక నాకు ఇంట్లో విలువ ఉండదు. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఇక రమాదేవి హర్ష దగ్గరికి వెళ్ళి, హర్ష, నాకు ఆ చామంతి మీద కోపం లేదు, కానీ ఈ చంద్రిక నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది కదా, అందుకే ఆ కోపం ఉంది. అయినా ఈ విషయాన్ని చంద్రికకు చెప్పాల్సిన అవసరం లేదండి, మనమే కదా చదివిపించేది. ఇప్పుడేదో చామంతిని పట్టుకొని పని మనిషి అన్నావు కదా రామా, మరి ఇప్పుడేంటి ప్లేట్ని బాగానే తిప్పుతున్నా? అంటే నా మాట వినకుండా చిత్రవతికి చెప్తారా? రమా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. నువ్వు గనక ఇంకోసారి చామంతి మీద అరిచావో తప్పకుండా అమ్మగారికి చెప్పేస్తాను. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. హర్ష, నువ్వు నాకు వార్నింగ్ ఇస్తున్నావా? నేను మాట అంటే మౌనంగా ఉండేవాడివి, అలాంటిది ఆ చామంతి వచ్చిన కానుంచి నాకు మాటకు మాట సమాధానం ఇస్తున్నారు. ఈ చామంతి ఉన్నంత వరకు నిన్నేం చేయలేను. ఈ పనిదాన్ని ఎలాగైనా సరే బయటికి వెళ్ళగొడితేనే నాకు మనశ్శాంతి అనుకుంటూ ఉండగా ఇంతలో జగదీష్ వచ్చి, ఏంటి చెల్లమ్మా, బావగారు నీ మీద ఇలా ఫైర్ అయ్యారు? అసలు నేను నమ్మలేకపోతున్నాను చెల్లమ్మా. ఎప్పుడు మాట్లాడినా బావగారు మౌనంగా ఉండేవాడు, ఇప్పుడు బావగారు మాటకు మాట సమాధానమిస్తున్నాడు. చామంతి కోసం ఎంత దూరమైనా వెళ్తాడేమోనని భయంగా ఉంది చెల్లమ్మా. ఆ చామంతి చదువుకున్నదంటే తన పట్టుదలతో లాయర్ అవుతుంది, ఆ తర్వాత తన తండ్రిని విడుదల చేపిస్తుంది. ఇక మనం ఇద్దరం రాజు వాళ్ళింట్లో పని మనుషులుగా పనిచేసే వాళ్ళమని, రాజు మీద నువ్వు ఎఫైర్ పెట్టుకున్నావని రామచంద్రయ్య హర్షకు చెప్పేస్తే ఇక మనకు చిప్పగతి అవుతుంది చెల్లమ్మా.
అవునన్నయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే, నాకు కూడా టెన్షన్గా ఉంది. ఈ పని దాన్ని ఎలాగైనా సరే బయటికి వెళ్ళగొట్టాలన్నయ్య. ఇదిలా ఉండగా నిషా సంతోషంతో ఇక చామంతి స్వీపర్ డ్రెస్లో ఉన్న వీడియోను అన్ని గ్రూప్లలో సెండ్ చేసేసరికి అందరూ నవ్వుకుంటుంటే ఇక గ్రూప్లో యశ్వంత్ ప్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇటు యశ్వంత్ చామంతి వీడియోను చూసి అసలు ఈ చామంతి వీడియోను ఎవరు తీశారు, ఎందుకు ఇలా గ్రూప్లో పెట్టారు, అంటే ఇదంతా చేసింది నిషానా, అసలు నిషా ఎందుకు ఇలాంటి తిక్క పనులు చేస్తుంది అనుకుంటూ యశ్వంత్ ఇక కోపంతో నిషా దగ్గరికి వెళ్ళి, నిషా అసలు నువ్వు ఏం చేస్తున్నావు, చామంతి వీడియోస్ను ఇలా గ్రూప్లో ఎందుకు అప్లోడ్ చేశావు? ఇక నిషా కోపంతో, ఏంటన్నయ్యా ఆ పనిదాన్ని గురించి నీకేమవసరం, అది నాతోనే పెట్టుకుంటుంది, మరి నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో దానికి తెలియాలి కదా, దానికి జస్ట్ శాంపిల్ మాత్రమే చూపించాను, రాను రాను అది కాలేజీకి రావాలంటే భయపడిపోవాలి, ఈ నిషాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ముందు ముందు అది వణికిపోవాలి. ఇక యశ్వంత్ కోపంతో, నిషా నీ ఆటలు కట్టిపెట్టు, పాపం తను చాలా అమాయకురాలు, కష్టపడి చదువుకొని లాయర్ కావాలనుకుంది, వాళ్ళ నాన్న కోరికను తీర్చాలనుకుంది, కానీ తన కోరికలను ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావు, తను చదువుకోనివ్వు నిషా. ఏంటన్నయ్యా అది లాయర్ కావాలనుకుంటుందా? ఈ నిషా ఉన్నంత వరకు అది క్లాసెస్ ఎలా ఉంటుందో నేను కూడా చూస్తాను. నా కారు మీదనే కాలేస్తుందా? అది నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగితేనే అది కాలేజీలోకి వచ్చి చదువుకునేలా చేస్తాను. నా సంగతి దానికి తెలియదన్నయ్యా, నువ్వు చెప్తే నేనెలా ఊరుకుంటాను అని అనేసరికి ఇక యశ్వంత్ టెన్షన్ పడిపోతాడు. ఇటు ఏమో ప్రేమ్ ఇక చామంతి వీడియోస్ని చూసి చామంతి దగ్గరికి వచ్చి, చామంతి కాలేజీలో చదువుకుంటుందని అనుకుంటే అక్కడ కష్టాలే, ఇక్కడ ఇంట్లో కూడా కష్టాలే, పాపం చామ్ ఎక్కడ సంతోషంగా లేదు అనుకుంటూ చామ్ దగ్గరికి వెళ్ళి, చామ్ నీ స్వీపర్ డ్రెస్ వేసి నిన్ను ర్యాగింగ్ చేసింది ఎవరు? ఎవరు చేశారో చెప్పు, వాళ్ళ డీటెయిల్స్ నాకు ఇవ్వు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను చామ్. రేపు కాలేజ్కి నేను కూడా వస్తాను, దాని సంగతి నేను చూసుకుంటాను చామ్, నేనున్నంత వరకు నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. కానీ బాబుగారు ఆమెవరో తెలీదు కానీ పెద్ద పొగురుగా మాట్లాడుతుంది. నువ్వు నెక్స్ట్ డే ఎలా కాలేజ్కి వస్తావో నేను కూడా చూస్తాను, ఇది శాంపుల్ మాత్రమే, నెక్స్ట్ డే కాలేజ్కి వస్తే చుక్కలు చూపిస్తానని ఏవేవో చెప్పింది బాబు. ఓహో అవునా చామ్, దానికి అంత పొగరుందా? దాని పొగరును ఎలా తలదించాలో నాకు బాగా తెలుసు. నా చామ్తో నా ఆట ఆడుకోవాలనుకుందా, దాని ఆట నేను ఆడుకుంటాను అని మనసులో అనుకుంటుంటే, సరే బాబు రేపు కాలేజ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని మీకు పరిచయం చేపిస్తాను, దాని సంగతి మీరే చూడండి. ఆ బాబు ఇంకో విషయం మర్చిపోయాను, నేను ఇలా ఈ డ్రెస్లో రావద్దంట, కొద్దిగా గెటప్ మార్చమని చెప్పారు, మరి నేను ఏ డ్రెస్లు వేసుకోవాలి బాబు? అయ్యో చామ్, అంటే సార్ వాళ్ళు నిన్ను గెటప్ మార్చమని చెప్పారా? సరే పద మనం షాపింగ్ వెళ్దాం, మంచి డ్రెస్సులు కొనిస్తాను. కానీ బాబు మీ దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి?
అయ్యో చామ్, నా దగ్గర డబ్బులున్నాయి, పద మనం షాపింగ్ చేద్దాం, మంచి టాప్స్ కొనిస్తాను అనుకుంటూ చామంతి ఇక ప్రేమ్ షాపింగ్ చేసిన తర్వాత ఇక తెల్లవారగానే చామంతి డ్రెస్ వేసుకోగానే ఇక ప్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. చామ్, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు. నిజమా బాబు గారు, ఈ డ్రెస్లో అంత బాగున్నానా? అవును చామ్, నా దిష్టి తగిలేలా ఉంది. పద చామ్, నేను కాలేజ్ దగ్గర దిగబెడతాను. నీతో ఎవరు ఆడుకుంటున్నారో వాళ్ళు చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. అలాగే బాబు అనుకుంటూ ఇక కాలేజ్కి తీసుకెళ్ళగానే ఇక చామంతి నిషాను చూపెట్టగానే ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే చామ్ని ఇబ్బంది పెట్టేది నిషానా అనుకుంటూ ప్రేమ్ ఇక కోపంతో నిషా దగ్గరికి వెళ్ళగానే, ఏంటి ప్రేమ్ సడన్ సర్ప్రైజ్గా కాలేజ్కి వచ్చావు, అంటే నన్ను చూడాలనిపించిందా, అందుకే వచ్చావా? లేదు నిషా, చామ్ని నువ్వు ఇబ్బంది పెడుతున్నావంట కదా. ఏంటి ప్రేమ్, చామ్ ఎవరు? అసలు చామ్ ఎవరో నాకు తెలీదు. ఇంతలో చామంతి వచ్చి, నేనే చామంతిని. ఓహో నువ్వా, అంటే పేరును కూడా స్టైల్గా మార్చుకున్నావా? ఇక ప్రేమ్ కోపంతో, ఏంటి నిషా స్వీపర్ డ్రెస్లో ఇలా వీడియోస్ని ఎందుకు గ్రూప్లో పెట్టా? నన్ను అవమానించింది కాబట్టి గ్రూప్లో పెట్టాను. చూడు నిషా, తనని ఇబ్బంది పెట్టకు, తను కష్టపడి చదువుకొని లాయర్ కావాలనుంది, తనకి అడ్డు రాకు, అర్థమైందా? చామంతి, ఇక నువ్వు చక్కగా చదువుకో, పెద్ద లాయర్ కావాలి, సరేనా? కంగ్రాట్స్. సరే బాబు, తప్పకుండా పెద్ద లాయర్నవుతాను అని చామంతి ఇక క్లాస్ రూమ్లోకి వెళ్తుంటే ఇటు ఏమో నిషా కోపంతో, అంటే ఈ ప్రేమ్ కూడా ఈ చామంతితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా? పెళ్లి చూపులు జరిగినప్పుడు ప్రేమ్ ఎఫైర్స్ పెట్టుకున్నానని చెప్పాడు కదా, అంటే చామంతితో ఎఫైర్స్ కూడా పెట్టుకున్నాడు కావచ్చు, అందుకే కదా దీనికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు. చామంతి, నువ్వు నా ప్రేమతో ఎలా ఉంటావో నేను కూడా చూస్తాను అని నిషా మనసులో అనుకుంటుంది. ఇటు ఏమో యశ్వంత్ చామంతిని చూసి ఒక్కసారిగా ఫిదా అవుతాడు. ఈరోజు చామంతి డ్రెస్లో చాలా బాగుంది, ఎంత కుందన బొమ్మలా ఉంది, ఎందుకో నా మనసును కదిలించింది, అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది అని యశ్వంత్ తనలో తాను అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.